హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. మనకి ఇది కెనాల్ దారి అండి. కెనాల్ దారికి ఆనుకొని మనకు 10 ఎకరాలు అమ్మకానికి ఉంది. ఇదే సైటు. చుట్టూ కడిలేసి ఉందండి. ఇది ఎంట్రన్స్ మనకి. ఇది ఫామ్ ల్యాండ్స్కైనా కానీ తోటకైనా అన్నిటికీ బాగుంటుందండి. సాయిల్ రెడ్ సాయిల్ ఇది. ఇది మనకి విలేజ్ నుంచి ఎంత అంటే 1 కిలోమీటర్ వస్తుంది. డబల్ రోడ్ నుంచి 2.5 కిలోమీటర్స్ ఉంటుంది. హైవే నుంచి మనకు 12 కిలోమీటర్లు ఉంటుందండి ల్యాండ్ వరకు. వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే నుండి 12 కిలోమీటర్లు ఉంటుంది. మనకిది జనగాం జిల్లా. జనగాం జిల్లా నుంచి 21 కిలోమీటర్లు ఉంటుంది. వరంగల్ నుంచి 55 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. హైదరాబాద్ నుంచి 105 కిలోమీటర్లు ఉంటుందండి. చుట్టూ కడిలేసి ఉంది. కొబ్బరి చెట్టు కూడా పెట్టి ఉందండి బార్డర్స్కి. ఈ మధ్యలో కూడా పెట్టారు చూడండి. బాగుంది సైటు.